అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ Methi Pulao. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే నూనె వేడైనాక హోల్ గరం మసాలా వేసుకుంటున్నాను. షాజీరా, మిరియాలు, యాలకులు, లవంగాలు, చెక్క, స్టోన్ ఫ్లవర్, అనాస పువ్వు అన్నీ కొంచెం కొంచెం చొప్పున వేసుకున్నాను. ఒక 5 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ కూడా పొడవుగా కట్ చేసుకుని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. తగినంత ఉప్పు నేను 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. సాల్ట్ లాస్ట్లో చెక్ చేసుకొని వేసుకుంటాను సరిపోకపోతే. అలాగే తగినంత పసుపు కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ కూడా బాగా మగ్గిపోయింది కదా, ఒక 2 చిన్న సైజ్ టమాటాలని కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని టమాటాని కూడా బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు టమాటా కొంచెం మగ్గినాక నేను బంగాళదుంప, క్యారెట్, గ్రీన్ పీస్ వేసుకున్నాను. వెజిటేబుల్స్ మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. చూసారు కదా, బాగా మగ్గిని ఆయిల్ కూడా పైకి వచ్చింది. మెంతాకుని శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మెంతాకుని కూడా బాగా మగ్గనివ్వాలి. 1 గ్లాస్ రైస్ కూడా వాష్ చేసుకుని ఉంచుకున్నాను. ఆ రైస్ వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో 3 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకో. ఎలాగో మనం స్పైసెస్ వేసుకున్నప్పుడు మిరియాలు కూడా వేసుకున్నాం కదా. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా. Healthy and tasty methi pulao ready. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.